రాజకీయాల్లో ప్రత్యర్థులు ఒకరినొకరు ఒకేసారి ఒకే సందర్భంలో ఒకే చోట ఎదురైతే ఎలా ఉంటుంది అనే ఒక చర్చ అయితే నడుస్తుంది. నిన్న తిరుపతి స్విమ్స్ దగ్గర అదే జరిగిందట. అప్పుడే Pawan కళ్యాణ్ వచ్చారు, బాధితులను పరామర్శిస్తున్నారు, బాధితులతో మాట్లాడుతున్నారు స్విమ్స్ ఆసుపత్రిలో జరిగిన ఘటనకు సంబంధించి. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి కూడా అక్కడ చేరుకున్నారు. అదే ఆసుపత్రిలో బాధితులను పరామర్శించడానికి కూడా ఆయన ఒకేసారి అక్కడికి వచ్చారు. ఒక రకంగా ఆయన మాజీ సీఎం, ఈయన ప్రస్తుత డిప్యూటీ సీఎం. ఒకరి మధ్య ఒకరికి పచ్చగడ్డేస్తే బగ్గుమంటది ఆ పరిస్థితి. కానీ అక్కడ ఒక రకంగా అటువంటివి ఏం జరగలేదు, చాలా కంట్రోల్గానే ఉన్నారు అందరూ. కాకపోతే ఆటోమేటిక్గా Jagan వచ్చాడంటే ఇద్దరు క్రౌడ్ పుల్లర్సే, Pawan కళ్యాణ్ క్రౌడ్ పుల్లరే, జగన్మోహన్ రెడ్డి క్రౌడ్ పుల్లరే. ఈయనకి బలగం ఈయన బలం ఈయనకుంటది, ఆయన బలం ఆయన బలగం ఆయనకుంటది. ఆయన వెనకున్న వాళ్ళందరూ జై జగన్మోహన్ రెడ్డి, జై Jagan అని చెప్పి నినాదాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ జై Pawan డిప్యూటీ సీఎం అని చెప్పి ఇక్కడ నినాదాలు చేస్తూ ఉంటారు. కాకపోతే ఈ సీన్ చూసినప్పుడు అందరూ సమరసింహారెడ్డిలో డైలాగ్ గుర్తు చేసుకున్నారట. సమరసింహారెడ్డి సినిమాలో కూడా అలాగే ఉంటది. బాలకృష్ణ అప్పుడే వస్తూ ఉంటాడు, అలాగే అక్కడ విలన్ కుమార్తెను ఎక్కించడానికి అదే రైల్వే స్టేషన్కి ఆయన వెళ్తాడు. అప్పుడు పోలీసులు పరిగెట్టుకొచ్చి చెప్తారు, ఇప్పుడు సమరసింహారెడ్డి వెళ్తున్నారు, మీరు కాసేపు ఆగండి, మేము ట్రైన్ ఆపుతాం అవసరం అయితే. ఆయన ఒప్పుకోడు, ఈయన ఒప్పుకోడు, ఇద్దరిద్దరు ఎదురు ఎదురు పడతారు. ఓకే, అది సినిమా కాబట్టి అక్కడ ఫైట్లు సీన్లు హడావుడి అంతా ఉంటుంది. కాకపోతే ఇక్కడ రియల్ రాజకీయం కాబట్టి ఇక్కడ అదేం లేదు. కానీ కాకపోతే ఒక్కసారిగా ప్రజలైతే అవాక్కయ్యారు. ఒకే సందర్భంలో ఒకే ఆసుపత్రిలో ఒకే సందర్భానికి సంబంధించి ఇద్దరు రావడం, అక్కడ ఎదురుపడడం, ఎవరి పని వాళ్ళు చూసుకెళ్ళిపోయారు. కాకపోతే ఆ కాసేపు కాస్తంత టెన్షన్ వాతావరణం పోలీసుల్లో అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది, ఏం జరుగుద్ది ఏంటని. అక్కడికే అక్కడ జరిగిన ఇన్సిడెంటే ఒక అపశృతి, అక్కడ తొక్కిసలాట. అలాంటి సందర్భంలో అక్కడ Jagan అభిమానుల్ని కంట్రోల్ చేయడం ఒక ఎత్తు, అలాగే Pawan కళ్యాణ్ అభిమానుల్ని Janasena జన సైనికుల్ని కంట్రోల్ చేయడం ఒక ఎత్తు. పోలీసులకి ఇలాంటి సందర్భంలో ఒక సవాల్గా మారిన చూసే వాళ్ళకి మాత్రం ఇలాంటి సన్నివేశాలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి.